అందరికీ నమస్కారం. నేను మీ Uma Telugu Traveller. నేను మీ అందరికీ పరిచయమే గత రెండు సంవత్సరాలుగా. ఈరోజు నేను ఈ వీడియో చేస్తానని నేను అసలు కల్లో కూడా నా జీవితంలోనే అనుకోలేదు అసలు నేను ఎప్పుడు. కానీ ఈరోజు నాకు ఈ పరిస్థితి రావటానికి కారణం నా నా దగ్గర నాకు ఇవాళ తినటానికి కూడా డబ్బులు లేవు. అలాగే మా ఇంటికి పంపించుకోవడానికి కూడా డబ్బులు లేవు నా దగ్గర. అసలు ఇంటికి అమ్మకు పదివేల రూపాయలు పంపించడానికి చాలామంది నేను నా మీద చాలా ఎలిగేషన్ చేశారు, కోట్లు కోట్లు సంపాదించా అని చెప్పి. చిల్లిగవ్వ ఆస్తి లేదు నా దగ్గర, ఎక్కడ అద్దింట్లో ఉంటున్నాం మేము. నా అకౌంట్లో నూట యాభై రూపాయలు ఉన్నాయి అంతే. నేను హానెస్ట్గా ఉన్నాను ఎప్పుడు జీవితంలో, రెండు సంవత్సరాలు కాదు ఎప్పుడు నా జీవితం మొత్తం నేను హానెస్ట్గానే ఉన్నాను. ఎవరితో అయినా సరే ఎక్కడైనా సరే నేను ఎప్పుడు మోసం చేసినట్టు ఎక్కడ నాకు చెడ్డ పేరే లేదు ఊర్లో కూడా. కానీ ఇవాళ నాకైతే మీ అందరి దగ్గర ఉండి ఆర్థిక సాయం అయితే తప్పకుండా కావాలి. కరెక్ట్గా నేను తిని పది రోజుల పైన అయింది. నేను ఎప్పుడు రెండు సంవత్సరాలు ఎప్పుడు లేనిది నా వ్యూస్ పడిపోయినాయి. మరి నేను తప్పుడు వ్యూస్ చేసుంటే, ఎవరి వాళ్ళని మోసం చేస్తుంటే యూట్యూబ్ ఎందుకు నన్ను బ్యాన్ చేయలేదు? ఎంతో ఆశయంతో ఎన్నో కలలుకంటూ నేను ఇక్కడికి ఈ రంగంలో దిగాను. ఈ ట్రావెల్ చేయాలి, ప్రపంచం అంతా తిరగాలి, నా అనుభవాన్ని పంచుకోవాలి, నాకు ఆర్థికంగా మన తెలుగు వాళ్ళు సాయం చేస్తారు, నన్ను సపోర్ట్ చేసి యూట్యూబ్లో అని చెప్పి రెండు సంవత్సరాలు నేను మిమ్మల్ని ఎంటర్టైన్ కూడా చేశాను. ఎక్కడ ఒక్క చెడ్డ చెడ్డ వీడియో కూడా చేయలేదు నేను. ఇరవై ఏడు దేశాలు తిరిగాను. కానీ ఈరోజు నాకు తినటానికి లేకుండా పోయింది. ఇప్పుడు నేను కౌచ్ సర్ఫింగ్ హౌస్లోనే ఉన్నాను. లాస్ట్ వీడియో మీరు చూశారు కదా, రెండు రోజులు ఇక్కడే ఉన్నాను. ఇంకొక రెండు రోజులు ఉంటానని చెప్పి తన్ని రిక్వెస్ట్ చేశాను. నేను అప్పు చేసి వచ్చాను ట్రిప్కి. మీరు నమ్ముతారా అసలు? అవన్నీ నేను ఇప్పుడు మీకు స్క్రీన్ షాట్ పెడతాను డిస్ప్లే మీద. నేను ఎప్పుడు అసలు మిమ్మల్ని అడుగుతానని నేను అనుకోలేదు. చాలా చాలా అప్పుల్లో అయితే ఇరుక్కుపోయాను. పది లక్షల అప్పుల్లో ఇరుక్కుపోయాను నేను. కో యూట్యూబర్స్ దగ్గర అప్పులు చేసి ట్రావెల్ కోసం, అలాగే స్నేహితుల దగ్గర అప్పులు చేసి ఎప్పుడు ఎవరిని ఎక్కడ మోసం చేసింది లేదు నా జీవితంలోనే. నేను ఈరోజు నేను మోసం చేశానని చాలామంది ఎలిగేషన్ చేస్తున్నారు. ట్రావెలింగ్ వెళ్ళాలంటే తప్పకుండా డబ్బులు అయితే కావాలి. నేను నేను వస్తుంది వచ్చింది కంప్లీట్లీ మాది పూర్ ఫ్యామిలీ. ఇప్పటికి కూడా మేము పూర్ ఫ్యామిలీయే. మంచి పేరు సంపాదించే కానీ నేను డబ్బు డబ్బు సంపాదించలేదు ఎప్పుడు. డబ్బు మీద నాకు అసలు వ్యామోహమే లేదు. చిల్లి కవ్వ ఆస్తి లేదు. ఇప్పటికి కూడా మేము అద్దె ఇంట్లో ఉంటున్నాం. అట్లాగే మా అమ్మగారికి ప్రతి నెల పదిహేను పదిహేను పంపిస్తాను ఇంట్లో వాడుకోవటానికి. అది కూడా పంపించడం నా లేదు. నా వైఫ్ని చూసుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు. నేను మెయిన్ శరణ్యాన్ని వెనక్కి పంపించడానికి కారణం నా దగ్గర డబ్బులు లేకపోవటమే. ఇద్దరికి సరిపోవు ట్రావెల్ చేస్తే అని చెప్పి.
చాలా బాధేస్తుంది అసలు. గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎప్పుడు ఎవరిని ఎక్కడా చేసింది లేదు. కానీ ఈ రోజు నన్ను ఏలెత్తి చూపిస్తున్నారు. ఎంత మంచిగా నిజాయితీగా ఉన్నాను నేను, నా జీవితంలో మంచికి విలువ లేదా అని అనిపిస్తుంది. లాస్ట్ టైం ఇది ఇప్పుడు జరుగుతుంది కాదు, గత రెండు సంవత్సరాలుగా జరుగుతుంది నా మీద. ఇది నా ఒక్కడి మీదే జరుగుతుంది. నేను ఎప్పుడు ఎవరి మీద మాట్లాడింది లేదు. ఈరోజు మా పొట్ట మీద కొట్టారు, మొత్తం మా కుటుంబాన్ని మొత్తం రోడ్డు మీద గీడ్చారు. ఏ తప్పు చేయకుండా మేము రోడ్డు మీద పడ్డాము. నేను ఎంత కష్టపడ్డాను రెండు సంవత్సరాలు. నేను ఇప్పుడు దాకా ఇంత బిల్డ్ చేశానంటే, ఇంత కష్టపడ్డానంటే రోడ్ల మీద తిరిగాను, నడిచాను, వందల వందల కిలోమీటర్లు నడిచాను, వేల వేల కిలోమీటర్లు తిని తినక మీకు మంచి కంటెంట్ చూపించాలని చెప్పి ఉరుకులు పరుగులు పెట్టాను. రోడ్డు మీద పడుకున్నాను, టెంట్లో పడుకున్నాను, స్టేషన్లో పడుకున్నాను. ఒక రోజు తినని, చాలా రోజులు తినని రోజులు ఉన్నాయి. నేను ఆరోగ్యం చెడగొట్టుకున్నాను, హాస్పిటల్లో చేరాను ఇరవై ముప్పై రోజులు. ఒకరికి మంచి చేశాను తప్ప ఎప్పుడూ చెడు చేయలేదు. మీకు నేను పంచుకోలేదు. ఒకళ్ళు ఆరోగ్యంగా బాగోకపోతే వాళ్ళకి చాలా ఎక్కువగా మంచిగా డబ్బులు ఇచ్చాను వాళ్ళ నయం అవటానికి. మరొకరికి తన బిడ్డ వయసుకు వచ్చిన బిడ్డ పెళ్ళైన కొడుకు యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీదే నడవలేని పరిస్థితిలో ఉంటే మంచం మీద పడితే సంవత్సరం పాటు తన తల్లి, తనకి యాభై ఏళ్ళ వయసు ఎక్కువ ఉంటుంది పైన, దగ్గర దగ్గర యాభై ఐదు అరవై, తను రోజు కూలి పనికి వెళ్ళి తన కొడుకుని తన ఫ్యామిలీని మొత్తాన్ని పోషించుకుంటున్నారు. అది బాధ కలిగి తనకు నేను సాయం చేశాను. అది కూడా నేను మీతో పంచుకోలేదు. ఇలాంటివి షేర్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నేను చేసిన సాయాలు ఎప్పుడు మీకు చూపించలేదు. నా ప్రయాణంలో కూడా కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు అందరికీ ఇచ్చాను తప్ప నేను ఎప్పుడు దాచుకోలేదు. నా అకౌంట్లో నేను ఎప్పుడు సేవింగ్స్ చేసుకోలేదు. అమెరికా నుండి కొంతమంది స్నేహితులు ఫోన్ చేసి నాకు నేను నమ్మకస్తుడు అని చెప్పి ఒక ఒక వ్యక్తికి కాలేజ్ ఫీజు కట్టాలి, కొంచెం మేము అందరం సపోర్ట్ చేస్తాం, వెళ్ళి కాలేజ్ ఫీజు కట్టవా ఉమా అని అంటే అక్కడికి కూడా వెళ్ళి నేను కాలేజ్ ఫీజు కడితే ఆ పిల్లవాడి చెల్లెలు కూడా స్కూల్కి వెళ్ళటం మానేశారు ఆర్థిక పరిస్థితి వల్ల. ఫస్ట్ క్లాస్గా చదువుతారంట ఆ పాప. కానీ నాకు నా దగ్గర నేనేమి నేను నేను ఎప్పుడూ పూర్వాడినే, పూర్ ఫెలోనే. నా దగ్గర అరుణ ఎనభై వేల రూపాయలు డబ్బులుంటే లేదు మనం ఎట్లయినా వస్తేలే మన డబ్బులు, తప్పకుండా మనకి ఈ ప్రపంచం మన వాళ్ళు అందరూ నన్ను సపోర్ట్ చేస్తారు, డబ్బులు ఎట్లా కూడా సంపాదించి ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ ఆ పాప ఈరోజు చదువు ఆపేస్తే మంచిది కాదు అని చెప్పి ఆ రోజు నా దగ్గర డబ్బుల్లో థర్టీ పర్సెంట్ వరకు పైన ఇచ్చాను తనకి చదువుకోవాలని చెప్పి. అంత ఇలాంటివి ఎప్పుడు మీరు నేను షేర్ చేసుకోలేదు, వీడియోలు చేసుకోలేదు, డబ్బు కొట్టుకోలేదు. కానీ నా ప్రయాణంలో ఎప్పుడూ వేలెత్తి ఎవరిని చూపించలేదు. నిజంగా చెప్తే నేను తిని సరిగ్గా ఇరవై రోజుల పైన అయింది.
కొన్ని రోజులైతే ఒక పూటే తినేవాడిని. హిచ్ హైకింగ్ చేసుకుంటూ ఎందుకు వచ్చాను అనుకుంటున్నారు? నా దగ్గర డబ్బులు లేవు అంత పెట్టడానికి. ట్రావెలింగ్ అంటే రోజుకి మూడు నాలుగు వేల రూపాయలు అవుతాయి తప్పకుండా. ఒక ప్లేస్కి వెళ్ళాలంటే, టూరిస్టిక్ ప్లేసెస్కి వెళ్ళాలంటే తప్పకుండా ఇలానే చేసుకుంటా వచ్చాను. ఇరవై ఏడు దేశాలు మీకు అద్భుతంగా చూపించాను నాను పాసిబుల్ అయినంత వరకు చేసి. కానీ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు, మొత్తం రోడ్డు మీద పడ్డాం మేము. నా తల్లి మీద ప్రా ఒట్టేసి చెప్తున్నాను, ఎప్పుడు ఏనాడు ఎవరిని మోసం చేసింది లేదు. ఒకరికి సాయం చేశాం కానీ చా అసలు ఈ రెండు సంవత్సరాల నుండి నా మీద అంటానే ఉంటున్నారు. అప్పుడే అనిపించింది ఈ మంచికి విలువ లేదు ఇక్కడ ఈ సమాజంలో అసలు అని చెప్పి. అప్పుడే నిజంగా మీరు తప్పుగా అనుకోవద్దు, సూసైడ్ చేసుకోవాలనుకున్నాను, అనవసరం ఇక్కడ వేస్ట్ బతకడం ఎందుకు అని. నేను ఎప్పుడు ఎవరిని వేలెత్తి చూపించలేదు. నేనేమి తప్పు చేయకుండా తప్పు చేశామని చెప్తున్నారు, వేలెత్తి చూపిస్తున్నారు. తప్పు చేసిన రుజువు ఉంటే నా వీడియో తీసి చూపించండి నేను తప్పు చేశానని చెప్పి. నాకైతే ఈరోజు మీ ఆర్థికంగా తప్పకుండా మీరైతే నాకు సాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నా పరిస్థితి అసలు బాగాలేదు, కంప్లీట్లీ రోడ్డును పడిపోయాం. నా కుటుంబం మొత్తం నా కుటుంబం మొత్తం ఆధారపడింది యూట్యూబ్ మీదే. నా వెనక ఇప్పుడు కూడా మా ఊరిలో అడిగితే చెప్తారు, చిల్లి గవ్వ కూడా ఆస్తి లేదు, పది లక్షల అప్పుల్లో ఇరుక్కుపోయాను. నేను ఆఫ్రికాలో మా నాన్న నేను ఉన్నప్పుడు మా నాన్నగారికి ఆరోగ్యం చెడిపోయినప్పుడు అక్కడ మన సబ్స్క్రైబర్ దగ్గరే ముప్పై ఐదు వేల రూపాయలు అప్పు చేసి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని వచ్చాను, నా దగ్గర డబ్బులు లేక. ఆ తర్వాత మా నాన్నగారికి నయం చేయడానికి మా మామయ్య దగ్గర పది లక్షలు అప్పులు చేసి మొత్తం నాన్నకి ఆరోగ్యం చేశాను. తర్వాత అప్పుల్లో ఉండి నాలుగు నెలలు వీడియోలు పెట్టలేదు. ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత రష్యా ప్రయాణం చేశాను. ఆ రష్యా ప్రయాణం కూడా లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాను నాకు తెలిసిన ఒక మిత్రుడి దగ్గర. తీసుకుని వెళ్ళి కంటిన్యూస్గా పది దేశాలు తిరిగి మళ్ళీ ఎవరిని అడగకుండా డబ్బులు జాగ్రత్తగా సేవ్ చేసుకుంటూ రోడ్డు మీద పడుకొని తిరిగి, మీకు తెలిసి ఎంత కష్టపడ్డాను నేను. Russia, Ukraine, Serbia, Albania, Egypt ఇవన్నీ తిరిగాను. టెంట్లో పడుకుని జాగ్రత్తగా మళ్ళీ రూపాయి రూపాయి సేవ్ చేసుకుంటూ ఆ అప్పులన్నీ తీర్చాను. ఈ రోజు నేను మిమ్మల్ని అడగటానికి కారణం, ఈ రోజు నాకు వ్యూస్ రావట్లేదు అసలు. అప్పుడు ఎందుకు వ్యూస్ వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు వ్యూస్ రావట్లేదు మీరు ఆలోచించండి. ఒక ఒకళ్ళు నా మీద మొత్తం అన్ని తప్పుడు ఎలిగేషన్స్ వేయటం వల్ల నాకు రావట్లేదు. అలాగే నా వీడియోస్కి ఎక్కడా చెడు లేదు, కానీ నా వీడియోస్కి రిపోర్ట్లు కొట్టిస్తూ, డిస్లైక్లు కొట్టిస్తూ, నా వీడియో రీచ్ అవ్వలేకుండా నా అనాలిటిక్స్ని తొక్కేస్తున్నారు నన్ను. ఏ తప్పు చేయకుండా నా కుటుంబాన్ని తొక్కి రోడ్డు మీద గీడ్చారు ఈ రోజున. అమ్మ ఫోన్ చేసి అడిగితే వాడుకోవటానికి డబ్బులు ఉన్నాయా అని అడిగితే అసలు వేయటానికి కూడా లేవు మా అమ్మగారికి నా దగ్గర డబ్బులు. అసలు నా పరిస్థితి అలా ఉంది ఈ రోజున.
ఎన్నో ఆశలు, ఎన్నో కలలతో వచ్చాను. ప్రపంచం అంతా తిరగాలి, అనుభవాలు, మంచి అనుభవాలు మీతో పంచుకోవాలి, మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలి మీతో అని చెప్పి ఎంతో నమ్మకంతో వచ్చాను. కానీ ఈరోజు నన్ను నేను చెడ్డవాడిని అన్నట్టుగా నిరూపించారు. ఎక్కడ ఒక్క రుజువు లేదు, ఒక ప్రూఫ్ లేదు. ఆ రోజున మా నాన్నగారు కూడా బారినప్పుడు కూడా మేము మిమ్మల్ని డబ్బులు అడగలేదు. నేను మాలి వెళ్ళినప్పుడు నా స్నేహితులకి సాయం చేయడానికి నేను డబ్బులు అడగలేదు. చాలా మంది సాయం చేస్తామని అడిగినా కూడా నన్ను లేదు, తీసుకోకూడదు, జాగ్రత్తగా మనం ఎట్లా కూడా కష్టపడాలి కష్టపడాలి కష్టపడి వచ్చిన రూపాయినే పావలా దాచి ఎట్లయినా మిగతా అప్పులని తీర్చాలి, పావలా వాడుకోవాలి ప్రయాణం అని చెప్పి ఉన్నాను. లాస్ట్ టైం నేను థాయిలాండ్ వచ్చినప్పుడు నేను ఎందుకు వెయ్యి రూపాయలు పెట్టి వెళ్ళలేదు అనుకుంటున్నారు? ఆ రోజు నా దగ్గర డబ్బులు లేవు. ఒక మిత్రుడు నాకు పదివేలు ఇచ్చి నేను పడుతున్న కష్టాలకి ఈ పదివేలు వాడుకో ఖర్చులకి అని చెప్పి ఇస్తే, మళ్ళీ తర్వాత రోజు పొద్దున్నే వీడియో చూసి ఆ వీడియో నేను వెళ్ళలేదని చెప్పి ఆ ప్యాలెస్కి మళ్ళీ పదిహేను వేలు వేశారు ఆ మిత్రుడు. ఆ పాతిక వేలతో మీకు తర్వాత పీపీ ఐలాండ్ చూపించాను, ఐదు వేలు అయింది. జేమ్స్ బాండ్ ఐలాండ్ చూపించాను, ఐదు వేలు అయింది. మిగతా ఆ హాస్టల్స్లో ఉన్నాను, అక్కడ తిన్నాను. మళ్ళీ అదే డబ్బుల్లో జాగ్రత్తగా వాడుకుంటూ హిచ్ హైకింగ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఒక పూటే తినేవాడిని, ఒక పూట ఏదో చిన్న రొట్టె ముక్క తినేవాడిని. ఆ డబ్బులు నేను జాగ్రత్తగా వాడి మీకు లాస్ట్ వీడియో చూపించాను. ఇక్కడ కంబోడియా రావడానికి అక్కడ ముప్పై డాలర్లు కట్టాను. ఎప్పుడు నా కష్టాన్ని చూపించాలనుకోలేదు మీకు, నా సంతోషాన్ని మీకు చూపించాలని చెప్పి మూడు వందల తొంభై ఐదు వీడియోలు చేశాను. మొత్తం నా సంతోషమే ఉంటుంది తప్ప నేను నా నా వెనక నా ఉన్న కష్టాలు, నా నేను పడుతున్నవి అన్నీ నేను ఎప్పుడు మీకు చూపించలేదు. కానీ ఈ రోజున సమయం వచ్చింది. రెండు సంవత్సరాలు అయితే నేను మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేశానని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ రోజున నాకు మీ అందరి సాయం అయితే తప్పకుండా కావాలి. నేను ఇంకా ప్రయాణం సాగించాలనుకుంటున్నాను. నా కుటుంబం ఈరోజు మొత్తం రోడ్డు మీద పడింది. మీరు వెళ్ళి మా ఊర్లో అడిగినా కూడా చెప్తారు, తెనాలి పక్కన జంపని నాకు ఎంత ఆస్తుంది, నేను ఏం సంపాదించాను, మేము ఎక్కడ ఉంటున్నాం, మేము ఉంటున్న ఇల్లు అద్దెదా, రెంట్ మా సొంతమా, ఇలాంటివన్నీ మీరు సాయం చేస్తే నాకు తప్పకుండా ఈ ఆర్థిక సాయం చేస్తే నా నా అప్పులు తీర్చుకుని నేను ఇంకా నా ప్రయాణం ఏదైతే ముందుగా సాగిస్తూ మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీతో ప్రయా షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. అలాగే నేను మాలి వెళ్ళినప్పుడు మీకు ఇంకో విషయం చెప్పలేదు. నా స్నేహితుడు నేను బళ్ళు ఎలా కొనికిచ్చాను అనుకుంటున్నారు? నేను అప్పు చేసి కొనిచ్చాను, నా డబ్బులు లేక. ఆస్ట్రేలియా స్నేహితుడి దగ్గర ఒక అతని దగ్గర రెండు లక్షల అప్పులు తీసుకుని అతనికి ఇప్పటికి కూడా నేను పదివేల రూపాయలు ఇవ్వలేదండి, అర్థం చేసుకోండి. మరొక విషయం, నా కష్టపడి నేను వీడియోలు చేశాను మొత్తం అన్ని. ఇప్పుడు దాకా మూడు వందల తొంభై ఐదు వీడియోలు నా చేతులతో నా ఫోన్లో నేను క్రియేట్ చేశాను. నా నా Uma Telugu traveller channel నేను క్రియేట్ చేశాను. గెలాక్సీ ఏ సెవెంటీ వన్లో నేను ఎడిట్ చేశాను నా చేతులతో. కొన్ని ఒక వంద నూట యాభై వీడియోల వరకు నేను తమ్నైల్ క్రియేట్ చేసుకున్నాను. ఆ తర్వాత స్ట్రెస్ ఎక్కువైపోతుంది. డైలీ వీడియో, డైలీ ట్రావెలర్, రోజు మీరు ఆలోచించారా? పొద్దున్నే పరుగులు తీసుకెళ్ళి సాయంకాలం కల్లా వచ్చి వీడియో ఎడిట్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ ఈ కళ్ళ కింద సగం మచ్చలు అందుకే వచ్చినాయి నాకు నిద్రలేక. ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నాను ఆలోచించండి. నేను రోజు వీడియో పెట్టాలి, మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి, సపోర్ట్ చేస్తున్నారు నన్ను, అలా అయితే నేను నాకు సరిపోతాయి డబ్బులు. ఎందుకంటే ప్రయాణం నేను మరి టూరిస్టిక్ స్పాట్లు కూడా మీకు చూపిస్తున్నాను. నాకైతే మీరు సాయం చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నా అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. మళ్ళీ నేను ఎవరెవరి దగ్గర అప్పులు తీసుకున్నానో అవన్నీ మీకైతే ఇప్పుడే మీకు డిస్ప్లే మీద అయితే స్క్రీన్ షాట్లన్నీ చూపిస్తాను. కో యూట్యూబర్స్ దగ్గర కూడా నేను డబ్బులు తీసుకున్నాను. దేనికి అప్పు తీసుకున్నాను? ప్రయాణించడానికి. నేనేమి వేరే విధాలుగా కాదు. మళ్ళీ మళ్ళీ దీన్ని తప్పుడుగా దారి పట్టిస్తారేమో అని అనిపిస్తుంది నాకు. మీరు సాయం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ ఉమా.